మిథున ప్రాణాలతో ఉండాలంటే నువ్వు తన జీవితంలో ఉండకూడదు, దయచేసి వెళ్ళిపోదేవా, నా కూతురు బ్రతికుండాలంటే నువ్వు వెళ్ళిపోవాలి అని మిథున వాళ్ళ నాన్న అడగడంతో ఇక దేవా మిథున కోసం, మిథున క్షేమంగా ఉండడం కోసం అలాగే వెళ్తానని చెప్పి ఇష్టం లేకపోయినా అక్కడి నుంచి వచ్చేస్తాడు. దేవా అక్కడి నుంచి వచ్చేటప్పుడు మిథున స్పృహలో ఉండదు. దేవా అక్కడి నుంచి వెళ్ళిపోయిన కొద్దిసేపటికి మిథునకి స్పృహ వస్తుంది. ఆ విషయాన్ని నర్సు వచ్చి హరివర్ధన్తో చెప్పడంతో అతను సంతోషంగా మిథున దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. కానీ కళ్ళు తెరిచిన వెంటనే మిథున దేవాన్ని చూడాలి, నేను దేవాతో మాట్లాడాలి, పిలవండి నాన్న, నాకు స్పృహ వచ్చిందని నేను క్షేమంగా ఉన్నానని తెలిస్తే దేవా సంతోషపడతాడు, పిలవండి అని అంటూ ఉంటుంది. కానీ హరివర్ధన్ మాత్రం దేవా వెళ్లిపోయిన విషయం మిథునకు తెలిస్తే తను మరింత స్ట్రెయిన్ అవుతుందని హరివర్ధన్ అయితే ఆ విషయం చెప్పకుండా కవర్ చేస్తూ నువ్వు ఎక్కువ మాట్లాడకు, స్ట్రెయిన్ అవ్వకూడదని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. ఆదిత్య దేవాన్ని చంపడానికి వచ్చిన కిల్లర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. దేవాన్ని చంపమనింది నేనే అని, ఆ హత్య వెనక ఉన్నది నేనే అని ఎవ్వరికీ తెలియకూడదు, తెలిసిందంటే నువ్వు నా చేతిలో చస్తావు, ఒక పని చెయ్యి, నువ్వు కొద్ది రోజులు ఎక్కడికైనా వెళ్ళిపో, నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేయి అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అంతలో అటుగా వస్తున్న సూర్యకాంతం ఆదిత్యను చూస్తుంది. చూడ్డానికి అమాయకుల్లాగా ఉన్నాడు కానీ వీళ్ళలో ఒక కిల్లర్ దాగున్నాడు అని అనుకుంటూ దగ్గరకొచ్చి, మిథునను చంపాలని చూస్తున్నది నువ్వే కదా, ఆ కిల్లర్ నీ మనిషే కదా, చెప్పు, నాకంతా తెలిసిపోయింది, నేను ఆ కిల్లర్ని చూసి వాడి దగ్గర ఇంత పెద్ద గన్నుందని నీకు చెప్తే నువ్వేమన్నావు? జడ్జి గారికి సెక్యూరిటీ కోసమని చెప్పావు, అంటే వాడు నీ మనిషే కదా, చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే దీనికి అంతా తెలిసిపోయినట్టుంది అని అనుకుంటూ, చూడు వాడెవరో నాకెలా తెలుస్తుంది, నేను అలా అనుకున్నాను, వాడికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పక్కకు వెళ్ళి సూర్యకాంతంకి కిల్లర్ చేసినట్లుగా ఫోన్ చేసి, ఈ విషయాన్ని ఇతరితో మర్చిపోయావంటే బ్రతికిపోతావు, లేదా ఎవరికైనా చెప్పాలి అని చూస్తే చచ్చిపోతావని బెదిరించడంతో ఇక కాంతం భయపడిపోయి అక్కడి నుంచి పరుగులు తీసి వచ్చేస్తుంది. దేవా వాళ్ళమ్మ మిథునకు అలా జరిగినందుకు బాధపడుతూ ఉంటుంది. అంతలో దేవా ఇంటికి రావడం చూసి ప్రమోదిని అయితే అత్తయ్య దేవా వస్తున్నాడని చెప్తుంది. దేవా మౌనంగా లోపలికి వచ్చి ఎవ్వరితో మాట్లాడకుండా దిగులుగా కూర్చొని ఉంటాడు. ఇక దేవాన్ని చూడగానే దేవా వాళ్ళమ్మ వాళ్ళ వదిన మిథున గురించి అడుగుతూ ఉంటే కూడా తను ఏ సమాధానం చెప్పడు. దేవా వాళ్ళ నాన్న కూడా అడుగుతూ ఉంటాడు, మిథునని డిశ్చార్జ్ చేశారా, ఇప్పుడు ఎలా ఉంది, నువ్వు అక్కడ ఉండకుండా ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే కూడా తను ఏ సమాధానం చెప్పకుండా గమ్మునే ఉంటాడు. ఇక సూర్యకాంతం అయితే ఏదో జరిగింది, లేకపోతే ఎందుకంత దిగులుగా ఉన్నాడు, మీకు అర్థం కావడం లేదా, దేవా అలా ఉన్నాడంటే ఏదో జరుగుంటుంది అని అంటూ ఉంటుంది.
హరివర్ధన్ మిథునని ఇంటికి తీసుకొస్తాడు. కానీ దేవాని మాత్రం మిథున అడుగుతూనే ఉంటుంది. దేవా కనిపించలేదేంటి? దేవా గురించి అడుగుతూ ఉంటే మీరు మాటలు దాటేస్తున్నారు ఎందుకు నాన్న? దేవా ఏడి అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, ఆ విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందామని చెప్పి తన భార్యతో దిష్టి తీయమని చెప్తాడు. ఇక మిథున వాళ్ళమ్మ మిథునకు దిష్టి తీసి లోపలికి తీసుకొస్తారు. మిథున లోపలికి రాగానే తన చెల్లెల దగ్గర ఫోన్ తీసుకుని దేవాకి ఫోన్ చేస్తుంది. మిథున ఫోన్ చేయడంతో దేవా సంతోషపడతాడు. అంటే తను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడిందని సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక దేవా వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ దేవాని తిడుతూ ఉంటారు. మిథున ఆ పరిస్థితుల్లో ఉంటే పక్క నుండి ఒక భర్తగా అన్నీ చూసుకోవాల్సింది పోయి తనని వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళు వెళ్ళి మిథున దగ్గర ఉండు అని చెప్పి తనని బయటకు లాక్కొని వస్తూ ఉంటారు. దేవా వెళ్లిపోయిన విషయం తెలుసుకున్న మిథున ఇక వాళ్ళ అమ్మా నాన్న ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకుండా దేవా వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఆటోలో దేవా వాళ్ళ ఇంటి ముందు దిగి లోపలికి వస్తూ ఉంటుంది. దేవా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ మిథునను చూసి సంతోషపడుతూ ఉంటారు.